21 days of fasting prayers day 17. లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం చర్చ్ లోపలికి. వర్షిప్ అయితే అయిపోయింది. వర్షిప్ అయితే అయిపోయింది.
పెడతారంట.
అన్నం
బైబిల్ చూసినప్పుడు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో చూసినప్పుడు స్థిరులై నిలబడండి అని ఉంటది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10:13 చూసినప్పుడు పడిపోకున్నట్లుగా నిలిచి ఉండండి అన్న మాట చూస్తాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16:13 చూసినప్పుడు stand firm in the faith, విశ్వాసం అందు స్థిరులుగా నిలిచి ఉండండి. అదే సమయంలో రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం చూసినప్పుడు కృపనందు నిలిచి ఉండండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఈ 1:27, 28 వచనాలు చూస్తే స్టాండ్ వన్ ఇన్ స్పిరిట్, ఆత్మలో ఏకమై నిలబడి ఉండండి. ఇంకా బైబిల్ ఇలా వచనాలు తీయాలంటే చాలా వచనాలు ఉన్నాయి. Bible is continuous saying stand, stand, not just stand, stand firm. స్థిరులై నిలబడండి, గ్రిప్పుతో నిలబడండి, నిలిచి ఉన్నవాడు పడిపోకుండానట్లుగా చూసుకోండి. మన పరుగులో ముందుకు పరిగెత్తలేము. చూసి the word piece అక్కడ చూసినప్పుడు సమాధానం అన్న మాట హీబ్రూ వర్డ్ ఏం మాట తెలుసా? ఏం మాట తెలుసా? షలోమ్. ఎట్లా అందరూ ఒకసారి షలోమ్ అని చెప్పండి. షలోమ్ అన్న మాట చూసినప్పుడు it is not a noun, it is an action verb. It is an action, not a noun. Statement కాదు, it is an action. దేవునితో సమాధానం విశ్వాసము ద్వారంగా
నీతిమంతులుగా తీర్చబడి,
నీతిమంతులుగా తీర్చిదిద్దబడి, తీర్చబడి
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
దేవునితో సమాధానము కలిగి ఉందుము.
దేవునితో విశ్వాసము. నిన్న చూసాము, విశ్వాసము ప్రేమ, కరెక్ట్? విశ్వాసము ప్రేమ ఈ కవచం. సమాధాన పాత్ర చూసినప్పుడు ఎట్లా మళ్ళీ? It is your faith. యేసు నీ కొరకు సిలువలో చేసిన కార్యాన్ని నీవు యేసుతో సమాధాన పడిన వ్యక్తివైతే, నీ పాపాలు ఒప్పుకుని రక్షించబడిన వ్యక్తివైతే, యేసు అనుగ్రహించిన సమాధానం నువ్వు కలిగి ఉంటావు. Your decisions, the place that you stand, the things that you do, the way that you will live, you will live bold. No fear of sin, no fear of guilt.
Church అయితే అయిపోయింది. See you day 18. Like, share, subscribe to LudhiyaBanti YouTube channel.